నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మిగారు రచించిన సలహా పాటించి చూడు అనే హాస్య కథని విందామండి. శ్రీ అవసరాల శేషగిరిరావు గారి స్మారక హాస్య కథల పోటీలో రెండవ బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెడుతున్నానండి. మీరు రెగ్యులర్గా యోగా చేయండి అంటే కొంచెం వెయిట్ తగ్గుతారు. ఎదురింటి కామాక్షి లిఫ్టులో కనిపించి ఏమీ అడగకుండానే ఉచిత సలహా ఒకటి పారేసింది. నా వయసుకు వచ్చేసరికి నువ్వు కూడా వెయిట్ పెరగకుండా శాశ్వతంగా నాజూగ్గా ఉండిపోయేందుకు ఇప్పటి నుంచే లిఫ్ట్ వాడకుండా మెట్ల మీద నుంచి ఎక్కి దిగుతూ ఉండమ్మా కామాక్షి, తిరిగి సలహా ఇచ్చింది రాజ్యం. నేను యోగా చేయగలనో లేదో నాకు తెలీదా? మోకాలు నొప్పులతో నేను కిందనే కూర్చోలేను. ప్రతి వాళ్ళు నాకు సలహా చెప్పేవాళ్లే, మనసులోనే తిట్టుకుంది రాజ్యం. పార్కుకు రోజు ఉదయాన్నే వాకింగ్కు వెళ్ళండి ఆంటీ అంటూ రాజ్యం పక్క ఫ్లాట్లో ఉండే పంకజం సలహా ఇచ్చింది. పంకజం ఒకరోజు మంచి ముహూర్తం చూసుకుని ఉదయాన్నే లేచి మేకప్ వేసుకుని వాళ్ళ ఆయన్ను సతాయించి కొనిపించుకున్న ట్రాక్ సూట్ వేసుకుని పార్కులో వాకింగ్ చేస్తూ ఉంటే వీధి కుక్కలు వెంటబడేసరికి ఆ రోజుతోనే ఆ కార్యక్రమానికి స్వస్తి చెప్పేసింది. ఇప్పుడు నాకు సలహా ఇవ్వటానికి రెడీ అయిపోయింది అనుకుంది రాజ్యం. మీ అత్తగారిని కూడా నువ్వు మొన్న వేసుకున్న ట్రాక్ సూట్ తొడిగించి నాతో పంపించమ్మా, అలా సరదాగా ఇద్దరం వెళ్ళొస్తాము ఠపీమని సమాధానం చెప్పింది రాజ్యం. పంకజం మార్నింగ్ వాక్ ప్రహసనం తనకు తెలుసునని నర్మగర్భంగా చెప్తూ, మా అత్తగారికి ఇంట్లో పనితోనే సరిపోతుందంటే మీతో వాకింగ్కు రావటం కుదరదు, మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ సమాధానం చెప్పింది పంకజం. వీళ్ళకి ఇతరులకు సలహాలు ఇవ్వటమైనా పని? అవునులే, ఖర్చు లేని వ్యవహారం కదా ఇది. ఊళ్ళో వాళ్ళకి ఎన్ని సలహాలైనా ఇవ్వచ్చు, తన దాకా వస్తే కదా తెలిసేది, మనసులోనే మండిపడింది రాజ్యం. జిమ్లో జాయిన్ అవ్వండి ఆంటీ, రిజల్ట్ బాగా కనిపిస్తుంది మీకు. అటువైపు ఫ్లాట్లో ఉండే కావేరి తానేదో సన్నగా రేవటలా ఉన్నట్టు సలహా ఇచ్చింది. ఇంట్లో కూర్చుని తినటం తప్ప వేరే పని ఎరుగని కావేరి పైనుంచి కింద దాకా కొలతల్లో అసమానతలు లేకుండా డ్రమ్ములా ఉంటుంది. నాలుగు మెట్లు ఎక్కడానికి ఆయాసపడుతుంది. ఈమె అందాన్ని తట్టుకోలేకే వాళ్ళ ఆయన వేరే చిన్నెళ్ళు పెట్టుకున్నాడని కాలనీలో అంతా చెవులు కొరుక్కుంటున్నారు. అలాంటిది తాను కూడా సలహా ఇవ్వటానికి సిద్ధమైపోవటంతో రాజ్యం ఒంట్లో రక్తం కొత్త కొత్త ఉడికిపోయింది. సరేనమ్మా కావేరి, నాతో పాటు నువ్వు కూడా జాయిన్ అవుతావా? జిమ్ముకి ఇద్దరం కలిసే వెళ్దాము అంటూ రిటార్ట్ ఇచ్చింది.
లేదంటీ, నాకెక్కడ కుదురుతుంది, అయినా నేనేమంత లావుగా ఉన్నానని ముఖం మార్చుకుని లోపలికి పోయింది కావేరి. స్నేహితురాలు ఫోన్ చేసి, నేను హెర్బల్ లైఫ్ వాడుతున్నానే రాజ్యం, రిజల్ట్ చాలా బాగుంది, నువ్వు కూడా వాడు అని సలహా ఇచ్చింది. నిజానికి తన స్నేహితురాలు హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్లకు ఏజెన్సీ తీసుకుంది. వాటిని ఎలాగైనా తెలిసిన వాళ్ళందరికీ అంటగట్టాలని ఆమె తాపత్రయం. అదీగాక ఒకవేళ ఆమె నిజంగానే తాను వాడుతున్నా వాళ్ళ ఆయన జీతం గీతం రెండు రెండు చేతుల సంపాదిస్తున్నాడు. ఆమె దగ్గర అవసరమైన దానికంటే కూడా డబ్బులు ఎక్కువ ఉన్నాయి, కొనుక్కుని వాడగలదు. ప్రతి నెల ఎలా లేదన్నా వేల మీద ఖర్చు అవుతుంది. అదీగాక ప్రతి నెల అలా ఖర్చు పెట్టుకుంటూ పోవాలి. ఎప్పుడు మానేస్తే అప్పుడు మళ్ళీ మొదటికే. నేను సిరిధాన్యాలు వాడుతున్నాను, నువ్వు కూడా వాడవే, వెయిట్ పెరగరుట కజిన్ ఫోన్ చేసింది. వాళ్ళ ఆయనకి ఈ మధ్యనే ప్రమోషన్ వచ్చిందిలేండి. దాంతో ఆకాశంలోనే కానీ భూమి మీద కాలు మోపటం లేదు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా, చుట్టుపక్కల ఇళ్లకు వెళ్ళినా మిల్లెట్స్ గురించే మాట్లాడుతుంది. ఎంత ఖరీదైనా కానీ మా ఆయన చిరుధాన్యాలు తప్ప వేరేవి ముట్టటం లేదు. మాకు డబ్బుకు లోటు లేదు గనక తినగలుగుతున్నాము. అయినా మాలాంటి వాళ్లకు తప్ప అందరికీ అంత ఖరీదు పెట్టి తినటం కుదురుతుందా ఏంటి అంటూ సొంత డబ్బా వాయించుకుంటూ ఉంటుంది. అందుకే ఆమెకు అందరూ మిల్లెట్ ఆంటీ అని నిక్నేమ్ కూడా పెట్టేశారు. కొబ్బరి నూనె తాగితే లావు తగ్గిపోతున్నారటే, గుడిలో కనిపించిన బామ్మగారి మాట. అయితే ఒకసారి ఆవిడ ప్రయత్నించి కడుపులో గడబిడ మొదలై మోషన్స్ పట్టుకుని గట్టు తెగిన గోదావరిలో అయ్యింది ఆమె పరిస్థితి. అప్పటి నుండి తన సలహా వలన ఎవరికైనా ప్రాణం మీదకొస్తే తన పీక పట్టుకుంటారని కొబ్బరి నూనె ప్రచారం మానుకుంది. అయినా ఏదో సలహా ఇవ్వాలని ఇచ్చింది. నేచర్ క్యూర్ హాస్పిటల్లో నెల రోజులు జాయిన్ అవుతే చాలా సన్నగా అయిపోతారట కదే, నువ్వు కూడా అక్కడ జాయిన్ అవ్వకూడదు? మేనత్త కూతురు వెటకారంతో కూడిన ఎకసెక్కాలు. దాని ఒంట్లో ఎముకలు తప్ప చెంచాడు కండ కూడా లేదని వాళ్ళ ఆయన అందరి ముందు బాహాటంగానే దెప్పుతూ ఉంటాడు. ఇలా అందరూ తలో మాట చెప్తూ ఉంటే అవన్నీ వింటూ ఉంటే రాజ్యం మనసు అవమానంతో దహించుకుపోతోంది. అసలు వీళ్ళకెందుకు అడక్క ముందే ఉచిత సలహాలు ఇస్తారు, తన శరీర బరువును వాళ్ళేదో మోస్తున్నట్లు బిల్డప్ కాకపోతే అనుకుంటూ విసుక్కుంది రాజ్యం. అసలు వీళ్ళందరినీ ఎవరు సలహా అడిగారు? నేను వెయిట్ పెరిగాను, ఎలా తగ్గాలి అని వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఏడవలేదు కదా. ఎందుకు ఎదుటివారి విషయంలో తలదూరుస్తారు? ఎందుకు అడగకుండానే ఉచిత సలహాలు ఇస్తారు? చాలా నెలల తర్వాత ఒకసారి రాజ్యం మనవడి బర్త్డే చాలా గ్రాండ్గా ఫంక్షన్ హాల్లో జరిగింది. రాజ్యాన్ని చూసి బంధువులు, స్నేహితులు, అపార్ట్మెంట్లో వాళ్ళు అందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే చాలా వరకు వెయిట్ తగ్గిపోయిన రాజ్యాన్ని చూసి అందరూ షాక్ తిన్నారు. గత 6 నెలలుగా బంధువుల్ని, స్నేహితుల్ని ఎవరిని కలవలేదు రాజ్యం.
వెయిట్ ఎలా తగ్గారో మాకు చెప్పండి ఆంటీ అంటూ అపార్ట్మెంట్లో వాళ్ళు, మాకు కూడా ఆ చిదంబర రహస్యం కొంచెం చెప్పవే అంటూ బంధువులు స్నేహితులు వెంటబడి మరీ అడిగారు. ఎవరికి వారు నేను చెప్పిన సలహా పాటించి వెయిట్ తగ్గిపోయి ఉంటుంది, అనవసరంగా చెప్పాను అని మనసులో అనుకున్నారు. చెప్పేస్తున్నా, మీరు కూడా నేను చేసినట్లే చేసి వెయిట్ తగ్గిపోతారు కదూ? రాజ్యం అందరిలో ఆతృతను గమనించి అడిగింది. అబ్బా అవునే తల్లి, సోదాపి తొందరగా చెప్పవే, మేమంతా చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాము, నువ్వెలా తగ్గావో చెప్పవే, మేం కూడా తగ్గుతాము అంటూ అందరూ ముక్త కంఠంతో అడిగారు. నాకు ఆ మధ్యన నోట్లో పళ్ళన్నీ ఒకటే సలుపులు పోట్లు, ఆహారం తినటానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒకసారి డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. కొన్ని దంతాలు పుచ్చిపోయాయి, కొన్ని దంతాలు అరిగిపోయాయి, మిగిలిన పంటిలో అసలు బలం లేదు. మొత్తం పళ్ళు తీయించేసుకుని పళ్ళు సెట్టు పెట్టించుకోమని సలహా చెప్పారు. నేను అందుకు సిద్ధమయ్యాను. ఈ ప్రాసెస్లో నేను కొన్ని నెలల పాటు తినటానికి నోట్లో పళ్ళు లేక కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకున్నాను. కట్టించుకున్న పళ్ళ సెట్టు నాకు సెట్ అయ్యి నేను నార్మల్గా తినటానికి కనీసం 6 నెలల కంటే ఎక్కువ సమయం పట్టింది. దానివల్లనే నేను వెయిట్ తగ్గాను. ఇప్పుడు చెప్పండి, మీరు కూడా నాలా పళ్ళు పీకించుకుని తినటానికి రాక నానా బాధలు పడి వెయిట్ తగ్గుతారా అంటూ అసలు సంగతి బయటపెట్టింది రాజ్యం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.